నెల్లూరు జిల్లా కావలి ఎంపీడీఓ కార్యాలయంలో ఈరోజు ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా కావలి స్కూల్స్ కి సంబంధించిన ఉపాధ్యాయులు, కావలి మండలం చుట్టుపక్కల స్కూల్స్ కి సంబంధించిన ఉపాధ్యాయులు, విద్యార్థులు, పలు విద్యా సంఘాలకి సంబంధించిన నాయకులు అందరూ పాల్గొని సర్వేపల్లి రాధాకృష్ణ జన్మదినం సందర్భంగా ఉత్తమ ఉపాధ్యాయులను సన్మానించుకున్నారు. ఈ కార్యక్రమానికి ఎంఈఓలు బండి గోవిందయ్య, వెంకట సుబ్బయ్య, ఎంపీడీఓ శ్రీదేవి పాల్గొన్నారు. కావలి మండలం బీటీఏ ప్రధాన కార్యదర్శి శివకృష్ణ పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొని ఉత్తమ ఉపాధ్యాయులను శాలువా కప్పి సన్మానించారు.
ఈ సృష్టిలో ముగ్గురు దేవుళ్ళు, బ్రహ్మ, విష్ణు, ఈశ్వరులు. వీళ్ళ ముగ్గురిని కలగలిపితే ఒక దేవుడు, ఆ దేవుడే గురువు. అందరి దేవుళ్ళని పూజించడం కంటే ఒక్కడి దేవుణ్ణి అయినటువంటి గురువును పూజిస్తే ముల్లోకాలను పూజించినట్టే, ముక్కోటిని పూజించినట్టే, ముగ్గురు దేవుళ్ళని పూజించినట్టే. అంటే సనాతన ధర్మంలో గురువుకి అంతటి ప్రాచుర్యాన్ని చెందింది గురువు అనేది. ఈ సందర్భంగా నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకి, నాకు విద్యాబుద్ధులు నేర్పి నన్ను ఉన్నత స్థాయికి ఎదిగేదానికి తీర్చిదిద్దిన, ఓనామాలు తీర్చిదిద్దిన నా గురుదేవుళ్ళకి శిరస్సు వంచి నమస్కరిస్తూ మనందరం కూడా ఈ రోజున జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నాం. ఇది మన భారతదేశానికి ఉన్నటువంటి ఔన్నత్యం. ఒక ఉపాధ్యాయ వృత్తిలో పుట్టి ఇంతింతై ఉడిడింతై అన్నట్టుగా అంచెలంచెలుగా ఎదిగి స్వాతంత్ర సమరంలో పాల్గొని ఒకవైపున ఉపాధ్యాయ వృత్తిని, ఇంకొక వైపున స్వాతంత్ర సమరాన్ని రెండింటినీ కూడా సమపాలలో చూస్తూ భావి భారత పౌరులు తీర్చిదిద్దుతూ ఉత్తమ లక్షణాలతో పిల్లలందరినీ కూడా పెంచుతూ తత్వవేత్తగా ఈరోజు దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు ఆయనని మనం ఉపరాష్ట్రపతిగా, రాష్ట్రపతిగా చేసుకుంటే ఒక ఉపాధ్యాయుడు ఎలా మలచగలడో దానికి తార్కాణంగా ఉండాలి. అటువంటి ఉపాధ్యాయులను గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని 1962వ సంవత్సరంలో మన భారతదేశ ప్రభుత్వం సర్వేపల్లి రాధాకృష్ణ గారి పుట్టినరోజుని జాతీయ ఉపాధ్యాయుల దినోత్సవంగా జరుపుకుందామని చెప్పి మన శాసనం చేసినటువంటి మన భారత రాజ్యాంగం, భారత ప్రభుత్వం. అటువంటి మహోన్నత వ్యక్తిని సంవత్సరానికి ఒక్కసారి మనం గుర్తు చేసుకుని ఉపాధ్యాయులు దినోత్సవంగా జరుపుకోవడం కాదు. ఉపాధ్యాయులు అంటే సమాజంలో ఉన్నటువంటి అన్నిటినీ పిల్లలకి నేర్పేటువంటి వాళ్ళు. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. తల్లి జన్మనిస్తే బుడిబుడి నడకల మధ్య తండ్రి నడక నేర్పితే, తల్లి తండ్రి నేర్పనటువంటి మొత్తాన్ని తీర్చిదిద్దేవాళ్ళు గురువులు. అందుకనే ఈ సమాజంలో గురువుకున్నటువంటి స్థానం దేవుళ్ళ కంటే, తండ్రి కంటే, తల్లి కంటే మొదటి స్థానం గురువుకుంది. ఒక్క గురువుకే సాష్టాంగ నమస్కారం అనేది ఈరోజు సనాతన ధర్మం నేర్పింది.
ఎదుటి వ్యక్తులతో మనం రెండు చేతులెత్తి నమస్కరిస్తే ఒక గురువుకి కాళ్ళకు నమస్కరించమని చెప్పారు. అంతటి గొప్ప ఉన్నతమైనటువంటి స్థానాన్ని పొందిన వ్యక్తులు గురువులు. గురువుని ఎవరు స్మరించుకుంటారు, నిరంతరం గురువుని ఎవరైతే అధ్యయనం చేస్తారో, ఎవరైతే నెమరు వేసుకుంటారో వాళ్ళ జీవితాలు ఒక క్రమశిక్షణ అనేటువంటి విధానంలో పోతున్నాయి. అందుకనే ప్రతి వ్యక్తికి ఒక గురువు ఉంటాడు. ఈ గురువులు 8 రకాల గురువులు ఉన్నారు. సూచిక గురువు, వాచిక గురువు, రకరకాలు పెళ్లి చేసేవాడు గురువు, లేదా ఆధ్యాత్మిక గురువు, లేదా నిషిద్ధ గురువులు అని రకరకాల గురువులు సమాజంలో ఉన్నారు. కానీ సూచిక గురువుగా మీరు పాఠ్య పుస్తకాల్లో ఉండే పాఠాలన్నింటినీ ఎవరైతే రచించారో ఆ రచించినటువంటి పాఠాలను పిల్లలకి నేర్పుతూ నిరంతరం కూడా వాళ్ళ భావాలని, వాళ్ళ చదువుని, జ్ఞానాన్ని అన్నింటినీ పెంపొందించేటువంటి వాళ్ళ గురువులైనటువంటి మీరు సూచిక గురువులుగా ఉన్నారు. తర్వాత జీవితంలో చాలా రకాలైన గురువులు, సమాజం ఒక గురువు, జీవితంలో అసూయ పడేవాళ్ళు గురువులు, అభినందించే వాళ్ళు గురువులు, ఉన్నదాన్ని వాస్తవాన్ని చెప్పి నీలో ఈ తప్పు ఉంది సరిదిద్దుకోమని చెప్పే మిత్రుడు కూడా గురువు. అందుకనే సమాజంలో స్నేహితులు ఎంతమంది ఉన్నా ఒక్క మిత్రుడిని సంపాదించుకోండి అనేది మనం చెప్తుంటారు పెద్దోళ్ళు. ఎందుకంటే మిత్రుడు ఎప్పుడు గురువుతో సమానం. తప్పును తప్పుగా చెప్తాడు, అభినందించేటప్పుడు అభినందిస్తాడు, ఈర్ష్యపడేటప్పుడు ఈర్ష్యపడతాడు, కోపపడేటప్పుడు కోపపడతాడు. కానీ సక్రమైన మార్గంలో మనం నడిపించేదానికి ఒక్క మిత్రుడిని మనం సంపాదించుకోమని మన సనాతన ధర్మం నేర్పుతుంది. అంటే నిరంతరం కూడా మన ప్రజా జీవితంలో ఎన్ని రకాల పని చేసినా గురువు అనేవాడు సాధ్యపడతాడు. ఈరోజు నా జీవితానికి గురువు చంద్రబాబు నాయుడు. మీ అందరికీ గురువులు రకరకాల గురువులు ఉంటారు. కానీ మన దురదృష్టం ఈరోజు గురు పూర్ణిమ జరుగుతుంటే మన పాఠాలు చెప్పిన గురువుకి ఎవరు ఫోన్లు చేసి ఆశీస్సులు తీసుకోవడంలే, దేవుడి దగ్గరకు పోతున్నారు. పోయి నాకు అది పెట్టు ఇది పెట్టు అని దేవుణ్ణి అడగడానికి పోతున్నారు. గురు పౌర్ణిమ అంటే నీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు నువ్వు ఎంత ప్రేమిస్తున్నావో నీ గురు పౌర్ణమి నాడు ఆ గురువు యొక్క పాఠాలు చెప్పిన గురువులు కావచ్చు, లేదంటే నీ వివాహం చేసినటువంటి పురోహిత గురువులు కావచ్చు, నీకు నిరంతరం నువ్వు చెడిపోయే మార్గం నుంచి మంచి మార్గంలో తీసుకొచ్చేటువంటి గురువులు కావచ్చు. గురు పౌర్ణమి నాడు గురువు దగ్గరికి వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసి నాకు ఆశీర్వదించుకుని అది నిజమైన ఆశీర్వచనం. దాన్ని సనాతన ధర్మం చెప్తే ఇప్పుడు అందరూ కూడా సాయిబాబా గుడి, రాఘవేంద్ర స్వామి గుడి, వెంకటేశ్వర స్వామి గుడి గుళ్ళకి వెళ్ళి ఇంకా నాకు ఉండేది చాలలేదు నాయన, ఇంకా పెట్టు, వాడిని తగ్గించు, నన్ను పెంచని సంస్కృతిలో ఈరోజు ఉన్నాం. గురు పౌర్ణమి అనేది నిజంగా మనకి పాఠాలు చెప్పిన గురువులకు కావచ్చు. ఈరోజు మనందరం గురువులే. మీ ముందు నేను మాట్లాడాలంటే చాలా బాధ, చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే మీరందరూ నాకంటే పెద్దవాళ్ళు, నాకంటే మీరందరూ కూడా జ్ఞానాన్ని సంపాదించుకున్నటువంటి వ్యక్తులు. నిరంతరం పాఠ్య పుస్తకాల అంశాలను నిరంతరం నెమరు వేసుకుంటూ, నిరంతరం మీరు కూడా విద్యార్థులాగా చదువుకుంటూ, చదివినటువంటి చదువుని మళ్ళా పిల్లలకి చెప్తూ, ఎప్పటికప్పుడు కొత్త దాన్ని అధ్యయనం చేస్తూ, సమాజంలో ఉన్న విషయాలన్నీ అధ్యయనం చేస్తూ, పిల్లలకి పాఠ్య పుస్తకాల్లో ఉండే అంశాలే కాకుండా ఇతర అంశాలను కూడా ఎలా నడవాలి, ఎలా బిహేవ్ చేయాలి, ఎలా క్రమశిక్షణ ఉండాలి, ఎలా పెద్దవాళ్ళతో మాట్లాడాలి, ఎలా దేనికి దూరంగా ఉండాలి, దేనికి దగ్గర కావాలి, అన్ని లక్షణాలని ఈరోజు మీరు అన్ని పిల్లలకి నేర్పేటువంటి మంచి ఉన్నతమైన స్థాయిలో ఉన్నారు. సంవత్సరానికి ఒక్కసారైనా మన అందరూ అసెంబ్లీ కాగలిగితే, ఒకరినొకరిని గౌరవించుకోగలిగితే, ఒకరి నుంచి ఒకరు నేర్చుకోగలిగితే, గురువు అనేవాడు నిరంతర విద్యార్థి. మనకున్నటువంటి శ్లోకంలో గురువు అనేవాడు నిరంతర విద్యార్థి, అన్నీ నిరంతరం నేర్చుకుంటూనే ఉండాలా, దాన్ని నలుగురికి పంచుతూనే ఉండాలి. కాబట్టి ఎవ్రీ ఇయర్ మన గురు పూజోత్సవం రోజు నాడు తప్పకుండా కాన్స్టిట్యున్సీ వైజ్గా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయండి. కల్చరల్ యాక్టివిటీస్ సంవత్సరానికి ఒకసారి మన టీచర్స్ వరకు కల్చరల్ యాక్టివిటీస్ యూనియన్స్ అని పక్కన పెట్టి మన నియోజకవర్గం వరకు కండక్ట్ చేయండి. వాటికయ్యే ఆద్యంతం ఎక్స్పెండిచర్ అంతా కూడా నేనే పెట్టుకుంటాను. ఎందుకంటే ఇది నేను గురువులకి ఇచ్చే గురు దక్షిణ. తప్పకుండా మనందరం కూడా చేద్దాం. మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకుని పిల్లలు ఇంకా కూడా ఎదగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని తప్పకుండా మనందరం కూడా నెరవేరుద్దాం. దాని బాధ్యతని అందరు ఎంఈఓలు తీసుకోండి. తప్పకుండా మనం ఎప్పుడు కూడా దీనిలో మీకు నేను ఎప్పుడు కూడా మీకు తోడుగా ఉంటా, మీ ముందు పోతూ ఉంటే మీ వెనక నడవడానికి నేను ఎప్పుడు సిద్ధంగానే ఉంటానంటే నేను కూడా గురువుగా, ఎమ్మెల్యేగా కాదు గురువుగా ఎప్పుడు మీ వెనక నడవడానికి నేను సిద్ధంగా ఉంటానని కూడా మీకు తెలియజేస్తున్నాను.
డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని జరుపుకోవడం చాలా ఆనందదాయకం సార్. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మన పెద్దలు చెప్పినట్లు గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని చెప్పి పెద్దలు చెప్పున్నారు సార్. ఈ యొక్క గురువు యొక్క బాధ్యతను, గురువు యొక్క గొప్పతనాన్ని దేవుళ్ళతోటి పోల్చి చెప్పడం అనేటువంటిది చాలా బాధ్యతాయుతమైనటువంటి వృత్తిగా మనం అందరం పూజిస్తున్నాం, గౌరవిస్తున్నాం సార్. కానీ నేటి సమాజంలో కొంత విలువలు అనేటువంటివి పిల్లల స్థాయి నుంచే తగ్గడం మనం గమనిస్తున్నాం. అందుకు నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇప్పుడు గురువు బ్రహ్మ అని అన్నారు. మొదటిగా బ్రహ్మతో పోల్చారు. ఒక విద్యార్థికి, ఒక పిల్లవాడికి మొదటి గురువు తల్లి, తండ్రి, తన కుటుంబం. రెండవ గురువు గురు విష్ణు అన్నారు కాబట్టి గురువులు బడిలో ఉండేటువంటి ఉపాధ్యాయుడు. మూడవ గురువు పరమేశ్వరుడితో పోల్చున్నారు సార్. అది సమాజం అనేటువంటిది మూడవ గురువుగా నేను తెలియజేస్తున్నాను సార్. ఇప్పుడు కుటుంబము, తల్లిదండ్రులు, రెండవది బడి, ఉపాధ్యాయుడు, మూడవది సమాజం. ఈ మూడు కనుక ఒక విద్యార్థికి, పిల్లవాడికి సక్రమమైనటువంటి విద్యాబుద్ధులు కనుక విలువలతో కూడినటువంటి అలవాట్లను, ఆలోచనలను కనుక అందించగలిగితే ఈ యొక్క పిల్లవాళ్ళలో కోల్పోతున్నటువంటి విలువలను తిరిగి పునరుద్ధరించేదానికి చాలా అవకాశం ఉంటుంది సార్. ఆ విధంగా అందరూ తల్లిదండ్రులు, కుటుంబము, ఉపాధ్యాయులు, సమాజంలోని ప్రతి ఒక్కరు కూడా పిల్లలకు గురువు యొక్క బాధ్యతను గుర్తెరిగి వాళ్ళకు విద్యాబుద్ధులను, విలువలను నేర్పించాల్సిందిగా తెలియజేస్తున్నాను సార్.